అండి. మనకి ఇప్పుడు తిరుమల శనివారాలు అయితే వచ్చేస్తున్నాయి. అలాగే ఈ పురటాసి మాసం అనేది ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి వరకు ఉంటుంది, అలాగే ఈ పురటాసి మాసం ఒక విశిష్టత ఏమిటి అనే విషయాన్ని అయితే మనం తెలుసుకోవాలి. అలాగే పురటాసి మాసము ఇందులోని తిరుమల శనివారాలకి ఎందుకు అంత ప్రత్యేకత అనే విషయాలు అయితే తెలుసుకోవాలండి. చేసుకున్న పూజ వీడియో అంతా కూడా చూపిస్తూ అలాగే పురటాసి మాసం కోసం అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తానండి. వీడియో లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా ప్లీజ్ కామెంట్ చేయొచ్చు, లేదంటే నాకు తెలియని విషయాలు ఏదైనా మీకు తెలిసి ఉంటే అది కూడా చెప్పవచ్చండి. మనకి కలియుగ దైవమైన ఆ వెంకటేశ్వర స్వామి వారు ఆరాధనకు ఎంతో శ్రేష్టమైన మాసంగా ఈ పురటాసి మాసాన్ని చెప్తూ ఉంటారు. ఇది తెలుగువారు, తమిళ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు అందరూ కూడా ఎంతో ప్రత్యేకంగా చేసుకునే సమయం. ఎందుకంటే ఈ సమయంలోని ఆ వైకుంఠాన్ని విడిచి ఆ వెంకటేశ్వరుడు భూమిపై అభ్యమించిన కాలంగా చెప్తుంటారు. ఈ సందర్భంగా పురటాసి మాసం ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పూజలు చేయాలి అనే విషయాన్ని అయితే తెలుసుకోవాలి. మొదటగా మనం పురటాసి మాసం అంటే ఏమిటని తెలుసుకోవాలి. 12 మాసాలు కలిపి ఒక సంవత్సరం అంటాం. మాసాల పేరుతో తమిళ్లో, తెలుగులో వేరువేరుగా ఉంటాయి. తెలుగు మాసాలు చాంద్రమానం ప్రకారం ఉంటే తమిళ మాసాలు సౌర్యమానం ప్రకారంగా లెక్కేస్తారు. సూర్యుడు ఉన్న రాశిని బట్టి ఆయా నెలకు పేరు ఉంటాయి. ఈ క్రమంలో తమిళ సాంప్రదాయం ప్రకారం 6 నెలలను పురటాసి అని వ్యవహరిస్తూ ఉంటారు. దీన్నే పురటాసి లేదా పొయ్యిమారులు అని కూడా పిలుచుకుంటూ ఉంటారు. అయితే పురటాసి ఎందుకు అంత ప్రత్యేకత అనే విషయాన్ని అయితే తెలుసుకోవాలి. శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడిగా ఈ మాసంలో శ్రవణ నక్షత్రం రోజున అవతరించిన మాసంగా పురటాసి మాసాన్ని, అలాగే ఇది వెంకటాచల మహత్యం ద్వారా తెలుస్తుంది. ద్రవిడ సాంప్రదాయం ప్రకారం తిరు అంటే స్త్రీ అని అర్థం, తిరు నక్షత్రం అంటే శుభ నక్షత్రం అంటారు. అలాగే శ్రీనివాసుని తిరునక్షత్రము అంటే శ్రవణ నక్షత్రం రోజున స్వామి ఏడుకొండలపై వెలిశాడని భక్తులు ప్రగాఢ విశ్వాసం. ఈ వ్యాస మహర్షి రచించిన శ్రీ స్కంద పురాణంలోని ఉన్న వైష్ణవ ఖండంలోని శ్రీ వెంకటాచల మహత్యంలో స్పష్టంగా చెప్పబడుతుంది. పురటాసి మాసంలో శనివారాలకు ఎందుకు అంత ప్రత్యేకత అనే విషయంకి వస్తే, పురటాసి మాసంలో శనివారాలు చాలా ప్రత్యేకమైనవి. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు కూడా శ్రీనివాసుడికి ప్రీతికరమైనవి. ప్రత్యేకించి మూడో శనివారం మరీ ముఖ్యమైనది. ద్రావిడ సంప్రదాయాన్ని పాటించేవారు ఈ మాసంలో వచ్చిన అన్ని శనివారాలు వెంకటేశ్వర స్వామికి విశేషంగా ఆరాధిస్తూ ఉంటారు. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపారాధన సమర్పించడం ఎంతో విశేషంగా జరుపుతూ ఉంటారు.
అన్ని శనివారాలు చేయలేని వారు ఒక మూడో శనివారం మాత్రం తప్పకుండా శ్రీనివాసుడికి పిండి దీపాలు సమర్పించాలి అని చెప్తుంటారు. అంతేకాదు, మనకి పిండి దీపారాధన వచ్చింది కూడా ఇక్కడి నుంచి అని కూడా చెప్పవచ్చు. ఈ రోజు శనివారాలకి ఎందుకు అంత ప్రత్యేకత అంటే ఓంకారం ఉద్భవించింది కూడా ఈ తిరుమల శనివారాల్లోనే. అలాగే ఆ శ్రీనివాసుడు శనివారము అలాగే శ్రవణ నక్షత్రం రోజున ఈ భూమిపై అభ్యమించినట్లుగా పురాణాలు చెప్పబడుతుంది. కాబట్టి ఆ శనివారాలకి అంత ప్రత్యేకత అయితే ఉంది. స్వామివారికి తిరునామాలు ఇందులో ఎంతో ముఖ్యమైనవి. శ్రీనివాసుడికి భక్తితో వెలిగించే పిండి దీపాలు చాలా శ్రద్ధగా చేయవలసి. పిండి దీపాన్ని ఎలా తయారు చేసుకోవాలి అనే విషయాన్ని అయితే మనకు అందరికీ తెలుసు కదండి. కొద్దిగా బియ్యాన్ని నానబోసుకొని అది నానిన తర్వాత శుభ్రంగా కడుక్కొని మళ్ళీ ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత దాన్ని పిండిగా తయారు చేసుకొని మనం ఇప్పుడు పిండి దీపాన్ని అయితే తయారు చేయాలి. పిండి దీపాన్ని తయారు చేయడానికి ఆ పిండిలో కొద్దిగా బెల్లము, అలాగే కొద్దిగా యాలకుల పొడి, కొద్దిగా ఆవు నెయ్యిని పోసి కొద్దిగా మెత్తగా పాలను వేసుకొని కలుపుకోవాలి. ఇది ఒక దీపంగా తయారు చేయాలి. దీపంగా తయారయ్యిన తర్వాత దాంట్లో కొద్దిగా ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనె కానీ పోసి అఖండ ఒత్తిగానే మనం వెలిగించుకోవచ్చు. మామూలు దీపంగా కూడా వెలిగించుకోవచ్చు. అయితే ఇది వెంకటేశ్వర స్వామి వారి ముందుని వెలిగించి అష్టోత్తరాలు కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, గోవిందనామాలు కానీ చదువుకోవడం, అలాగే స్వామివారికి ఇష్టమైన చక్కెర పొంగలి, అలాగే మిరియాలు కట్టు పొంగలి నైవేద్యంగా సమర్పించడం చాలా చాలా మంచిది. మనసులో కోరికలన్నీ కూడా స్వామివారి సమక్షంలో చెప్పుకోవడం, కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకోవడం ఎంతో విశిష్టమైనదండి. పిండి దీపం కొండెక్కిన తర్వాత పిండి దీపాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. అన్ని శనివారాలు చేయలేకపోయినా మూడో శనివారం అయినా తప్పకుండా ఈ శ్రీనివాసుడికి ఇలా పురటాసి మాసంలో పిండి దీపారాధన అయితే చేసుకోండి. ఎంతో మంచి అనుగ్రహం అయితే కలుగుతుంది. ఇది శాస్త్రాల్లో చెప్పిన వచనం. అయితే ఇక్కడ పురటాసి మాసానికి ఇంకొక విశిష్టత కూడా ఉంది. ఆ శ్రీమన్నారాయణుడు వెంకటేశ్వర స్వామిగా ఏడు కొండలపై వెలిసిన మహా అద్భుతమైన కాలమే కాకుండా ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా ఎంతో విశిష్టంగా జరుపుతూ ఉంటారు. అయితే ఈ బ్రహ్మోత్సవాల వెనకాతల కూడా ఒక కథ అయితే ఉంది. ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాలకి స్వయంగా ఆ బ్రహ్మదేవుడే వచ్చి స్వామివారికి అభిషేకాలు నిర్వహించి బ్రహ్మరథాలపై ఊరేగింపు అనేది చేశాడని, అక్కడి నుంచి మొదలుకొని ప్రతి సంవత్సరం కూడా మనకి ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఎంతో విశేషంగా జరుపుతారని చెప్తూ ఉంటారు. అది కూడా పురటాసి మాసంలో చేసే బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా చేస్తారట. ఎంతో కన్నుల విందుగా చూడవలసిన మహా అద్భుతమైనదట ఈ బ్రహ్మోత్సవాలు. ఈ పురటాసి మాసంలో శనివారం పిండి దీపారాధన, అలాగే కొన్ని నియమాలు కూడా పాటిస్తూ ఉంటారండి. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామి వారికి సుప్రభాతం చేసుకోవడం, 30 రోజుల పాటు నుదుటిన తిరునామం ధరించడం, నిత్య పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం ఉండడం, అలాగే ఏకబత్తము, భూశయనం, బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించడం, ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామి వారి ఆలయం దర్శించుకోవడం, కొంతమంది పాదరక్షలకు లేకుండా కూడా నడుస్తూ ఉంటారు. ఈ నెల రోజులు కూడా పాదరక్షలు వేసుకోకుండా ఇది ఒక దీక్షగా చేసేవాళ్ళు చాలామందే ఉంటారండి. పురటాసి మాసం అనేది అంత విశిష్టమైనది. ఎవరైనా కూడా ఈ మాసంలో చేయడం వల్ల మనకి శని బాధలు కూడా తొలగిపోతాయట. నాటి శని ప్రభావం అయితే ఉంటుందో, ఎవరైతే కష్టాలతో ఉండి ఈ పురటాసి మాసంలో వచ్చే శనివారాలు పాటిస్తారో వాళ్ళ మీద శని ప్రభావం అనేది ఉండదట. ఎందుకంటే ఈ మాసంలో శనీశ్వరుని ఒక శక్తి క్షీణించి ఉంటుందట. ఆ వెంకటేశ్వర స్వామి వారు ఇచ్చిన వరం అని చెప్తూ ఉంటారు. అయితే ఈ శనివారాలు పాటించే వారికి శని బాధల నుండి విముక్తి పొందగలుగుతారని, వాళ్ళకున్న ఏ కష్టాలైనా కూడా అవన్నీ తీరిపోతాయని, ఆ వెంకటేశ్వర అనుగ్రహం పూర్తిగా కలుగుతుందని చెప్తుంటారు. మనం వచ్చిన 4 శనివారాలు పాటించలేకపోయినా మూడో ఒక శనివారం అయినా పాటించి ఆ స్వామి అనుగ్రహం పొందడానికి ఎంతో విశిష్టమైన కాలం అండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను చేసిన పూజను అయితే చూపించానండి. ఈరోజు అయితే చాలా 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 బాగా పూజ అయితే జరుపుకున్నాను. అయితే కమలాలు తెచ్చుకున్నాను, ఒక దండగా అయితే కూర్చుకున్నాను. అలాగే ఇక్కడ వైలెట్ పువ్వులు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇవి మా చెట్లకి అయితే పూసాయండి. ఆ పువ్వులతో ఒక మాల అయితే చేసుకున్నాను. నాకు నిజంగా ఈరోజు పూజ చాలా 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 బాగా అనిపించిందండి. ఇదైతే ఈరోజు నా పూజ అండి.